దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన్నే నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, నిజముగా మన భారములు దేవుని పైన మోపినప్పుడు దేవుడే మనల్ని ఆదుకుంటాడు, దేవుడే మనల్ని కాపాడుతాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, నీ భారములు యెహోవా మీద మోపుము, ఆయన్నే నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగునుగాక. నిజముగా మనము చాలాసార్లు మన భారముల విషయంలో, మన చింతలు, మన బాధలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మనమే ఆలోచన చేసి బాధపడుతూ ఉంటాం. చాలాసార్లు మనకెవరు కూడా సహాయకులు లేరు అని మనమే భారమంతా మోసుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ ఏమంటుందంటే, నీ భారములు యెహోవా మీద మోపుము. నిజంగా మనం దేవుని పైన మన భారములు మోపుతున్నామా? దేవుని పైన మనం మోపుతున్నామా? దేవుని బిడ్డలారా, ఒకసారి పరీక్షించుకుందాం. ఒకసారి ఒక ఆమె గంపెత్తుకొని పోతూ ఉంటే, ఎంతో భారం కలిగిన గంపనెత్తుకొని పోతూ ఉంటే, ఒక ఆయన కారులో వెళ్తూ ఆమెను చూసి జాలిపడి, అమ్మ వెనకాల ఆ ట్రాక్లో కూర్చో, నేను అక్కడనే పోతున్నా అని చెప్పి ఆమెకు లిఫ్ట్ ఇచ్చినాక ఆమెను కూర్చోబెట్టుకొని పోతూ ఉంటాడు. చాలా దూరం పోయిన తర్వాత అద్దంలో చూస్తే ఆమె కారు ఎక్కుతుంది, కానీ కారు మీద ఎక్కి కూడా గంప నెత్తి మీద పెట్టుకొని ఉంటుంది. అప్పుడు ఆయన బాధపడి, ఏందమ్మా కారు ఎక్కడానికి ఎందుకు ఎక్కుమని నేను చెప్పినంటే, ఆ గంప బరువు కిందికి దించాలని, నువ్వేమో గంపను అట్టనే ఎత్తుకొని ఉన్నావేందని బాధపడుతూ ఉంటాడు. కాబట్టి చాలాసార్లు మనమే మన బాధల్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ బాధల్ని బట్టి బాధపడుతూ ఉంటాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ భారములు యెహోవా మీద మోపుము, ఆయన్నే నిన్ను ఆదుకొనును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన భారములు దేవుని పైన మోపడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.